సికింద్రాబాద్లోని లాలాగూడ పరిధిలో విషాదం చోటు చేసుకుంది. ప్రమోద్ కుమార్, హరిత దంపతుల కుమార్తె మౌనిక ఆత్మహత్య చేసుకుంది. మృతురాలి సోదరుడు చంద్రవర్ధన్ ఫిర్యాదు మేరకు లాలాగూడ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
చిన్న పాప లాంగ్ మెమో తీసుకోవడానికి పోయి వచ్చే వరకు నా బిడ్డ ఇట్లా చేసుకుంది. నా బిడ్డ ఇట్లా అయ్యిందని ఫోన్ వస్తే నేను రైల్వే హాస్పిటల్ పోయినాం. ఏమి ఇన్ఫర్మేషన్ లేదు. కాలేజ్ నుంచి వచ్చింది, బిడ్డని తీసుకొచ్చిందేమో మంచిగా ఉంది రా బిడ్డ అంటే నేను రెస్ట్ తీసుకుంటా మమ్మీ అంటే నేను నా భర్త పోయినాము, లాంగ్ మెమో తీసుకొని పోయినాము. వచ్చే వరకు అర్ధ గంటలో నా బిడ్డ శవం అయిపోయింది. ఏమైంది ఏంది డీటెయిల్స్ ఏం తెలియదు మాకు. ఇంకా మేమంతా చాలా షాక్లు ఉన్నాము. నా బిడ్డ ఇట్లా అసలు మేము అనుకోని కూడా అనుకోలే ఇట్లా చేస్తుందని. నా బిడ్డ టాపర్ అన్నిట్లా, నా బిడ్డ క్లాసికల్ డాన్సరు, చదువులో ఫస్ట్ నా బిడ్డ.
ఎవరి మీద అనుమానం ఉందా అమ్మ?
అనుమానం ఎవరి మీద లేదయ్యా. ఒకరు అనుకుంటున్నాం, పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం, వాళ్ళు చూస్తా అన్నారు. వాళ్ళ మీద మాకు చాలా నమ్మకం ఉంది. పోలీసు వాళ్ళు ఏదున్నా బయట తెస్తారని, న్యాయం చేస్తారు. నా బిడ్డ లాంటిది ఎవరు సఫర్ కావద్దు అట్లా అని. బిడ్డ నా బీబీఏ నా బిడ్డ బీబీఏ సెకండ్ ఇయర్ చదువుతుంది. నా బిడ్డ పెద్ద ఆఫీసర్ అవుతుంది అనుకున్నా, నా బిడ్డ ఇట్లా అయిపోతుంది అనుకోలే. చిన్న ఏజ్ లా చిన్న ఏజ్ లో ఇట్లా సాధించుకుంటుంది అనుకోలే నా బిడ్డ.
స్నానంకి వెళ్ళినాను, టీవీ ఆన్ చేసింది, టీవీ కూడా వస్తుంది అని చెప్పింది. సరే టీవీ వస్తుంది కదా అని నేను స్నానం చేస్తున్నాను. ఇంకా స్నానంకి వెళ్ళి బయటకు వచ్చేసరికి ఈ రెండు డోర్స్ లాక్ ఉండే, ఇది పక్కది ఇంకోటి డోర్లు లాక్ ఉండగానే ఇంకా ఏంది అని నేను అప్పటికి లేట్ చేయకుండా డోర్ తన్నేసి ఒక ఫైవ్ టైమ్స్ డోర్ తీసినాను. అది తీసే వరకు ఇంకా ఊరేసుకొని ఉంది ఫ్యాన్. అప్పుడు అప్పటి వరకు ఇంకా ఏం చేయాలో అర్థం కాక షాక్ లో నేనే దింపేసి మా బస్సు వాళ్ళందరినీ పిలిచి ట్రై చేసినాం. మా అన్న అన్నని పిలిచినాను. అప్పటికి ఇంకా డాక్టర్ ఇక్కడ తెలిసిన డాక్టర్ కూడా వచ్చినారు, లేదు అని చెప్పినారు. ఇంకా.